మనం తయారు చేసుకోబోయే గుమ్మడి పులుసులో కావాల్సిన పదార్థాలు, దీన్ని గుమ్మడికాయ సూర్య గుమ్మడి అంటారు, లేకపోతే కూర గుమ్మడి అంటారు. ఇది తీసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బెల్లం, పసుపు, ఉప్పు, కారం ఇవి ఉంటే సరిపోతాయండి గుమ్మడి పులుసుకి. చింతపండు మెయిన్, ఓకేనా? కాయని ముక్కలు తరగాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా తొడిమెలు ఒలిచి తొక్కలు తీసి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టి ఉంచుతాను, ఓకేనా? ప్రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. గుమ్మడి పులుసుకు కావాల్సిన మొత్తం పదార్థాలండి ఇవి, ఓకేనా? ఆయిల్తో సహా, చింతపండు ఆయిల్తో సహా. కుక్కర్ గిన్నెలో ఆయిల్ వేసానండి. ఇది వేడెక్కిన తర్వాత మనం పచ్చిమిర్చి కట్ చేశాను, ఉల్లిపాయ కట్ చేశాను, గుమ్మడికాయ ముక్కలు కూడా కట్ చేశాను. అయితే మనం ఏ పులుసులోనైనా సరే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇదిగో పోపులు, వెల్లుల్లి, తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, పసుపు, కారం, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత మనం పోపులు వేసుకుందాం ఫస్ట్. అయ్యో, ఇది విడిగా అయితే 30 నిమిషాలు ఉడికించుకోవాలండి. కుక్కర్లో కాబట్టి 2-3 విజిల్స్ వస్తే సరిపోద్ది. దీనిలోనే పసుపు, పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుంది, కారం, కొంచెం ఉప్పు వేసేసి
గుమ్మడి ముక్కలతో పాటు బెల్లం వేసేసానండి.
ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు కూడా బాగా కడిగి పిండుకుందాం.
ఇలాగా ఇంకా కొంచెం చల్లారలేదు. చల్లారిన తర్వాత మనం క్యాప్ ఓపెన్ చేద్దాం. ఇంకా ఆవిరి వస్తానే ఉంది. చూడండి ఎంత బాగుందో గుమ్మడి పులుసు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఎందుకంటే మనం పులుసు పోసిన తర్వాత బెల్లము, చింతపండు అవి టేస్ట్ అంటే పులుపు, కారం, స్వీటు మూడు చక్కగా సమంగా ఉన్నాయో లేదో మనం టెస్ట్ చేసుకునే కుక్కర్ మూత పెడతామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకుని తిని హెల్తీగా హ్యాపీగా ఉండండి. అప్పుడప్పుడు గుమ్మడికాయ వండుకోవడం చాలా మంచిది. ఇలా ఉంటుంది అన్నమాట సూపు. చూడండి ఎంత చాలా బాగుంటుంది, మెత్తగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Lily flowers చూసారు ఎంత బాగున్నాయో.